ఇది కోయంబత్తూర్ పట్టు saree. అందులోనే ఇది ఇంకొక కలర్. ఇది చందేరి సిల్క్ saree. ఇదేమో క్రష్ saree, ఇదేమో టస్సర్. దీంట్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయి. చాలా బాగుంటుంది, మస్లిన్ క్లాత్ లాగా ఉంటుంది. ఇదేమో సీక్వెన్స్, ఇదేమో భాగల్పూరి శారీస్. These all are from Karuna's Fashion World అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తారు మనకి వీవర్స్ దగ్గర నుంచి డైరెక్ట్గా. ఇది కోయంబత్తూర్ పట్టు saree అండి. రామా గ్రీన్ కలర్, చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి డార్క్ గ్రే అండ్ బార్డర్ చాలా రిచ్ ఉంటుంది, రిచ్ పళ్ళు అంటారు. అండ్ కడ్డీ బార్డర్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్లో కాంట్రాస్ట్ ఇచ్చారు. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అందులోనే ఇంకొక colour bottle green with wine border combination. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి, ఎవరికైనా బాగా సూట్ అవుతుంది. అండ్ ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇది, ట్రెడిషనల్ వేర్కి అలా చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి మంచిగా కాంట్రాస్ట్ ప్లెయిన్ ఇచ్చారు, చాలా బాగుంటుంది. అండ్ రిచ్ పళ్ళు వస్తుంది, అక్కడక్కడ బూటాస్ ఇచ్చారు. ఈ saree ఎవరైనా కట్టుకోవచ్చు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా ఈ కలర్ కాంబినేషన్ చాలా సూట్ అవుతుంది. అండ్ పళ్ళు చూసారా ఎంత గ్రాండ్గా రిచ్గా ఉందో. బార్డర్ కూడా చాలా సింపుల్గా ఇచ్చారు. దీని కాస్ట్ వచ్చేసి సేమ్ ప్రైస్ అండి, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇంకొకటి చందేరి సిల్క్లో టూ కలర్స్ చూపిస్తున్నాను. Digital print with Kanchi border. ఎంత బాగుంటుందంటే సాఫ్ట్ మెటీరియల్, అంటే మీకు మస్లిన్ క్లాత్ లాగా ఉంటుంది. మీరు ఎంత లాంగ్ జర్నీకి వేసుకొని పోయినా కూడా మీకు ఆ టైట్నెస్ అనేది రాదు. saree అంతా ఓవరాల్గా ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ అండి. లైట్ గ్రీన్తో డార్క్ గ్రీన్ బార్డర్ ఇచ్చారు. ఇప్పుడు నేను ఇలా పట్టుకొని చూపిస్తున్నా కదా, అక్కడే మీకు అర్థమైపోయి ఉంటుంది saree ఎంత సాఫ్ట్ ఉందనేది. అందులోనే ఇంకొక కలర్ మెహందీ గ్రీన్తో మనకి రెడ్ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. ఇంకొకటి ఎంబ్రాయిడరీ క్రష్ శారీస్ అండి. ఇది ఎవర్ గ్రీన్, అసలు ఎప్పుడు వచ్చినా అది మన ఇంట్లో ఉండాల్సిన saree. అది ఎవరింట్లో అయినా ఒకటి ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. మనకి బార్డర్ వచ్చేసి floral embroidery with cut work ఇచ్చారండి. మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ ఈజీ మెయింటెనెన్స్ కూడా. ఈ saree చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు ఎవరికైనా ఈజీగా సూట్ అయిపోతుంది. అండ్ మనకి ఇలాంటి శారీస్కి సెల్ఫ్ బ్లౌజ్ ఇస్తేనే బాగుంటుంది, సేమ్ కలర్ బ్లౌజ్ ఇస్తేనే దానికి ఆ లుక్ వస్తుంది. ఇది కూడా సేమ్ మనకి సెల్ఫ్లోనే బ్లౌజ్ ఇచ్చారు, ప్లెయిన్లో వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ చాలా ఎలిగెంట్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. అండ్ ఇలాంటి కలర్స్ ఇప్పుడు మనకి ట్రెండింగ్లో ఉంటుంది కదా. అండ్ దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ అండి. అందులోనే ఇంకొక కలర్ చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ saree వచ్చేసి టస్సర్ శారీస్ అండి. ఎంత బాగుంటుందో ఈ శారీస్ అయితే, అంటే ఆల్రెడీ ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది ఎంత లైట్ వెయిట్ అసలు మన బాడీ మీద, ఎంత లాంగ్ జర్నీ అంటే మార్నింగ్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు వేసుకున్నా కూడా మనకు అంటే ఆ చిరాకు అనేది రాదనమాట, అంత బాగుంటుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్స్ చూసారా, చాలా ఎలిగెంట్ ఉంటుందండి. అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, లేదంటే బయట చిన్న చిన్న పార్టీస్కి, గుడికి, అలాంటి వాటికి చాలా బాగుంటుంది. ఈజీగా మెయింటైన్ చేయొచ్చు మనం. అండ్ ఈ saree వచ్చేసి ఓవరాల్గా మనకి థ్రెడ్ వీవింగ్ ఇచ్చారండి. మనకి అక్కడక్కడ చిన్న బూటాస్ లాగా థ్రెడ్ తోటే చేసి ఇచ్చారు.
అండ్ బార్డర్ వచ్చేసి కాపర్ బార్డర్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి చిన్న డిజిటల్ ప్రింట్, అంటే చిన్న ప్రింట్ తోటి మనకి ఓవరాల్గా బ్లౌజ్ ఇచ్చేసారు. ఓవరాల్గా ఈ saree మొత్తం చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ థ్రెడ్ వీవింగ్తో వస్తుంది అండ్ కాపర్ బార్డర్ అండి. కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్. దాంట్లోనే ఇంకొక వెరైటీ చూపిస్తున్నాను నేను. సేమ్ కాకపోతే డిఫరెంట్ కలర్ అని చెప్పొచ్చు. అండ్ టస్సర్ శారీస్లోనే ఇంకొక వెరైటీ చూపిస్తున్నాను. సేమ్ అండి, మనకి థ్రెడ్ వీవింగే వస్తుంది. కాకపోతే బార్డర్ కూడా మనకి ఇందాక చూపించింది కాపర్ బార్డర్ కదా, ఇదేమో మనకి బార్డర్కి కూడా సేమ్ మనకి థ్రెడ్ వీవింగ్ తోటే బార్డర్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంటుంది, ఎలిగెంట్గా ఉంటుంది. దాంట్లోనే ఇంకొక వెరైటీ చూపిస్తున్నాను, లైట్ బ్లూ కలర్. ఇది ఓవరాల్గా వస్తుందండి ఇంకా థ్రెడ్ వీవింగ్. అంటే సేమ్ కాకపోతే బార్డర్స్ కానీ ప్రింట్ కానీ కొంచెం డిఫరెంట్ ఉంటుంది అంతే. వీటి అన్నిటి కాస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే. బ్లౌజ్ కూడా చూసారా ఎంత సింపుల్గా ఇచ్చారో, అంటే కొంచెం కాంట్రాస్ట్గానే ఇస్తారు. డిజిటల్ ప్రింట్, చిన్న చిన్న ప్రింట్స్. ఇప్పుడు మనకి బార్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్కి కూడా అదే బార్డర్ వస్తుంది. ఇంకొకటి వచ్చేసి టస్సర్ శారీస్లోనే మనకి లైట్ గ్రీన్ కాంబినేషన్లో ఇచ్చారు. పళ్ళు పాటు మొత్తం థ్రెడ్ వీవింగ్తో ఇచ్చారండి. అండ్ మనకి saree మొత్తం ఓవరాల్గా ఫ్లోరల్ ప్రింట్తో ఇచ్చారు, డిజిటల్ ప్రింట్ అని కూడా చెప్పొచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ ఇచ్చారు. ప్లెయిన్ అంటే మరీ ప్లెయిన్ కాదు, అక్కడ అంటే ప్రింట్ ఉంటుంది కానీ చూడడానికి ప్లెయిన్ లాగా కనిపిస్తుంది, బాగుంటుంది. ఈ saree వచ్చేసి విస్కస్ సీక్వెన్స్ saree అనండి. కంచి బార్డర్ తోటి వస్తుంది మనకి. చాలా సాఫ్ట్ మెటీరియల్, అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఇది మీరు పార్టీ వేర్కైనా సరే ట్రెడిషనల్ వేర్కైనా సరే రెండింటికి మంచిగా సూట్ అవుతుంది. ఏ దానికి వేసుకున్న గ్రాండ్ లుక్కే ఉంటుందండి. చాలా బాగుంటుంది saree వచ్చేసి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్. మనకి ఇది రెడ్ కలర్లో కనిపిస్తుంది అనుకుంటా, బట్ ఇది మంచి పింక్ కలర్, చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి డిజైనర్ పీస్ ఇచ్చారు. saree అంతా ఓవరాల్గా ఇలా సీక్వెన్స్ వస్తుంది. నెక్స్ట్ saree వచ్చేసి dola silk with zari gap border అండి. మనకి చీర మొత్తం ఓవరాల్గా ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్తో వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బూటాతో ఇచ్చారండి. మనకి హ్యాండ్స్కి కూడా మనకి గ్యాప్ బార్డరే వస్తుంది. చాలా బాగుంటుంది. జస్ట్ మనకి కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అండ్ ఓవరాల్గా మంచి ఫ్లోరల్ ప్రింట్ తోటి ఇచ్చారు. మనకి బార్డర్ కూడా చాలా బాగుంటుంది. పైన ఒక చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి భాగల్పూరి శారీస్ అండి. ఈ శారీలో వెరైటీ ఏంటి అంటే మనకి కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఇప్పుడు అంటే మనకి లైట్ కలర్ తోటి పళ్ళు ఇస్తే డార్క్ కలర్ తోటి బార్డర్ ఇస్తారనమాట. అండ్ బార్డర్ వచ్చేసి సీక్వెన్స్లో ఇస్తారు. పళ్ళు వచ్చేసి మనకి ఫ్లోరల్ ప్రింట్ కానీ డిజిటల్ ప్రింట్స్ కానీ అలా ఇస్తారు. సో వీటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఈ saree చూసారా, dark blue with light green combination తోటి ఇచ్చారు. డిజిటల్ డిజైన్ తోటి మిడిల్ పార్ట్ ఇచ్చారు. పళ్ళు వచ్చేసి సీక్వెన్స్లో ఇచ్చారు. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారండి కాంట్రాస్ట్లో, చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ మాత్రమే. అండ్ దాంట్లోనే కొన్ని కలర్స్ చూపిస్తున్నాను. అండ్ ఈ చీరలన్నీ కరుణాస్ ఫ్యాషన్ వరల్డ్ నుంచి అండి. వీళ్ళు ఇంట్లోనే సేల్ చేస్తారు. లొకేషన్ వచ్చేసి ఇందో అరణ్య నాగుల్ బండ్లగూడ. దగ్గరలో ఎవరైనా ఉంటే వచ్చి తీసుకోండి, లేదు అని అంటే మీకు ఆన్లైన్ ఆర్డర్స్ కూడా చేస్తారు. అండ్ నెక్స్ట్ వీడియోలో మన బడ్జెట్లో రీజనబుల్ ప్రైసెస్లో మంచి శారీస్ చూపిస్తాను. Stay tune for that. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.